Welcome to RK Kanna Creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి ఆరు పళ్ళ కోడె వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం పార్లపల్లి గ్రామం నుంచి రైతు సైదులు గారు అమ్మకానికి పెట్టారు. కోడె వచ్చేసి ప్రస్తుతానికి ఇప్పుడిప్పుడే ఆరు పళ్ళకు వస్తుందని చెప్తున్నారు. రెండు దిక్కుల పోయేటటువంటి ఆరు పళ్ళ కోడె. మరి కోడె రేటు విషయానికి వస్తే 1,50,000 ఫ్రెండ్స్, మరి 1,50,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడడం బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి వీడియోలో స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. 9849152574 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు సైదులు గారు మీకు అందుబాటులో ఉంటారు. రైతు మనకి ఇక్కడ బండి కట్టి కూడా చూపించడం జరుగుతుంది. మరి కోడి అయితే మంచి సైజులో ఉందని చెప్తున్నారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.